తహసీల్దార్ పేరు చెప్పి ఓ వ్యక్తి డబ్బులు వసూలు చేసిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ మండలం పూడూరు గ్రామానికి చెందిన మహేందర్ రెడ్డి మేడ్చల్ మండలంలోని సోమారం గ్రామంలో ఉన్న గంగాస్థాన్ వేంచర్ కి చెందిన బిఎల్ రెడ్డి వద్దకు వెళ్లి తాను ఎంఆర్ఓ కార్యాలయం నుండి వచ్చానని డబ్బులు డిమాండ్ చేశాడు దీంతో బిఎల్ రెడ్డి రెండు లక్షల రూపాయల చెక్కును మహేందర్ రెడ్డికి ఇచ్చాడు రెండు లక్షల రూపాయలు తీసుకున్న మహేందర్ రెడ్డి మళ్లీ వెంచర్ దగ్గరకు వచ్చి మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలని లేకపోతే వెంచర్ పనులు ఆపివేయాలని చెప్పారు దీంతో బిఎన్ రెడ్డి మేడ్చల్ తహసీల్దార్ శైలజకు జరిగిన విషయాన్ని సమాచారం అందించాడు మహేందర్ రెడ్డి అనే వ్యక్తి తహసీల్దార్ పేరు చెప్పి డబ్బులు వసూలు చేశాడని మేడ్చల్ పోలీసులకు మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ ఫిర్యాదు చేసింది మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ ఫిర్యాదు మేరకు ఐపీసీ నాలుగు వందల ఇరవై

రాలేదా ఇంకా బెంగళూరుకి వెళ్ళి రాలేదు రాలేదు వస్తా అనుకుంటే వస్తున్నాయి వస్తున్నా పని కాలేదంట టికెట్ బుక్ అయిందంట గానీ అన్న నైటే వస్తున్నా అన్నది కానీ పని కాలేదంట ఫోన్ చేసినాను నువ్వు రా మరి కేవీఆర్ గార్డెన్ ఐదు నిమిషాలు మాట్లాడు అయితే ఏం లేదన్న ఇప్పుడు విశ్వశాంతి ఉంది కదన్న అవును సార్ చెప్పిండు ఏం చెప్పిండ అంటే ఒక ఫైనల్ ఫిగర్ మాట్లాడబాలి ఫైనల్ ఫిగర్ మాట్లాడి చెప్పు చేసేద్దాము

త్రీ సిఆర్ అన్న నేను త్రీ సిఆర్ మా వేరే వాళ్ళు ఉన్నారు వాళ్ళ పేర్లు ఎందుకు అలా పేర్లు చెప్తే మీరు వాళ్ళకు మళ్ళీ వాళ్ళ మార్కెట్లో అలానే నేను గిరియాన చెప్పిన గిరియా చెప్పించిన వాళ్ళు వాళ్ళు కలెక్టర్ ఫోన్ చేస్తే కలెక్టర్ కలుగు అంటే పోయి కలుస్తున్నాను అంతే నేను వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ చేస్తే కలెక్టర్ పోయి కలు కలెక్టర్ కలువును ఆయన కలెక్టర్ చెప్పినా అంటేనే కలెక్టర్ డీటెయిల్స్ తీసుకుంటాడు ఆయన నాతో మాట్లాడి అట్లా మీకే చెప్పి కలెక్టర్ చెప్పిందని నాతోని గిరిసార్ అన్నాడు మనం మాట్లాడుతుండూ మళ్ళా కంప్లైంట్ ఇస్తుండేంది మహేందర్ అన్న ఒకసారి మాట్లాడు బాలరెడ్డి రెడ్డి కలుద్దాము ఒక ఫైనల్ ఫిగర్ చెప్పు దివ్యశాంతితో ఇద్దరిని కూర్చుండి మాట్లాడుకొని ఒక ఫైనల్ ఫిగర్ చెప్పమన్నాడు మహేందర్ మహేందర్ రెడ్డి అన్న దివ్యశాంతి ఇద్దరిని ఒకసారి కూర్చుండి మాట్లాడుకోమాను ఒక ఫైనల్ ఫిగర్ చెప్పమాను చెప్తే నన్ను వచ్చి కలుస్తాను

ఇంకొకటి ఏమన్నాడు అంటే ఇంతకు ముందు ఎయిట్ ల్యాక్స్ ఇచ్చినప్పుడు ఉడక మళ్ళీ దానికి తీసుకున్నాక ఉడక మళ్ళీ అడుగుతున్నారు ఇప్పుడు ఈ ఇచ్చేదానికి ఉడక ఏమన్నా పేపర్ రాసిస్తారా పేపర్ పేపర్ ఏముంటుంది తమ దానికి పేపర్ ఏముంటుంది మేము ఒక మాట మీద మాట్లాడుతాం నరసింహగాడు నాకు అది అది వేరే ఈ అశ్వ ఎందుకు ఫోన్ లేదు మాట్లాడతాం సరే ఇప్పుడు దానికి పేపర్ రాసిమన్నాడు ఈ త్రీ సిఆర్ కు పేపర్ రాసి మేము ఎందుకు ఇన్వాల్వ్ అవుతాం అన్నట్టు రాసిస్తాం మాకు సంబంధం లేదని రాసిస్తాం అదే దాని సబ్జెక్టు రాసి మేము ఇందులో ఇన్వాల్వ్ కాము అని చెప్పి మ్యాటర్ రాసి రాసిస్తాం నాతోని వన్ అండ్ హాఫ్ సిఆర్ అన్నాడు మళ్ళీ లేదు త్రీ సిఆర్ అనే చెప్పినా వాళ్ళు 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 చెప్పిన త్రీ సిఆర్ కాదు వన్ అండ్ హాఫ్ కాదు ఒకసారి దివ్య శాంతితో నువ్వ నా ఇద్దరు ఒకసారి ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ ఒకసారి ఫైనల్ ఫిగర్ చెప్పండి ఆయన మన మన పెద్దవాళ్ళు చెప్పమంటే త్రీ సిఆర్ మీరు పెద్దవాళ్ళతో ఒకసారి మాట్లాడండి వాళ్ళు వస్తున్నారు మాట్లాడడానికి కల్దామన్నారు మహేందర్ అన్న మహేందర్ రెడ్డి అనకు ఈయనకి విశ్వశాంత్కి ఇద్దరికి చెప్పు ఒకసారి బాలరెడ్డి ఊరికే ప్రొలాంగ్ చేసడం ఎందుకు కల్దాము అదే నేను పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు చెప్పమంటే చెప్పిన బాల్రెడ్డి నాది నాది నా ఒపీనియన్ కాదు అది వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పమంటే చెప్పిన నేను అట్లా అట్లా నువ్వు ఎప్పుడు వస్తా మీ సార్ ఓకే ఓకే అన్న నేను సార్ వచ్చినాక మీకు ఫోన్ చేస్తాను అన్న ఓకే అన్న